మనిషి నడవాలంటే వానికి చెప్పులు కుట్టాల్సింది మనమే. ఈ దేశంలో ఒకటి బట్టలు వేసుకోవాలంటే పని చేయాల్సింది మనమే. ఈ దేశంలో మొత్తం వంట వండిన తర్వాత భోజనం చేయాలంటే చిప్పను లేకపోతే పళ్ళాన్ని తయారు చేయాల్సింది మనమే. ఈ దేశంలో మొత్తం రోడ్లన్నీ మురికిమయమైపోతే మా వాళ్ళు ఏం చేస్తారు? జాడు కర్ర తీసుకొని వడకబెట్టి కొట్టుడు కొడితే ఈ ఊర్లకు ఊర్లో ఉన్న మురికంతా పోతుంది. ఆఖరికి ఏ పటేల్ అన్నా కానీ, ఏ దొర కానీ, ఏ బ్రాహ్మడు కానీ, ఏ గొప్పలు అని చెప్పుకుంటున్నాడు చచ్చిపోయినాక ఆఖరికి చుట్టాలందరూ తీసుకొస్తారు. తీసుకొచ్చి ఏం చేస్తారు? సమాధి అక్కడ శ్మశానంలో పెడతారు. భార్య పోతుంది, వెనక పోతుంది, కొడుకులు పోతారు, బిడ్డలు వెళ్ళిపోతారు, అవునా కదా? అందరూ పోతారు. ఈ మనోడు ఒక్కడే ఉంటాడు ఇక, అవునా కదా? ఒక్కడున్న తర్వాత పెట్రోల్ పోస్తారు. ఏం చేస్తాడు? పెద్ద కొడుకు వచ్చి నిప్పంటిస్తాడు. నిప్పంటించినాక ఆయన కూడా పోతాడు. వాని దరిద్రం పాడుపడ సగం గాలి సగం అట్లే ఉంటాడు. ఎప్పుడు? అర్ధరాత్రి పన్నెండు గంటలకు. అప్పుడు ఎవరు? నా జాతి బిడ్డ ఒక మంచి కర్ర తీసుకొని బిర్రుగా మూడు పేకులు వేస్తాడు, లేకపోతే వాడు కూడా వేయలేడు. వేసే శవం కాడిపోతాడు. వీని దరిద్రం మీద మన్నవాడు వీడు ఇంకా కాలేదేవురా. మళ్ళా పెట్రోల్ పోసి కర్ర తీసుకొని కొడితే సగం కాలుతుంది. ఎంత కాలింది? తొంభై తొమ్మిది శాతం కాలింది. ఇక ఒక్కటే మిలిగింది. ఏంటది? పుర్రె వలగాలే, పుర్రె వలుగుతలేదు. వీని దరిద్రం మీద మనవాడు నేను పాపాలు చేసిండ్రా, ఈయన పుర్రె వలుగుతలేదు. అంతేనా కదా? వాడు ఎంతమంది ప్రాణాలు తీసిండు వాని పుర్రె వలుగుతలేదు. చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న అగ్ర కులాల అనుకుంటే వాళ్ళందరికీ చెప్తున్నా, ఆఖరికి మీకు పుర్రె వలగకపోతే స్వర్గం రాదు. మీరు స్వర్గలోకానికి పోలేరు. మీకు స్వర్గలోకానికి పంపించేది మా ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్న బేగరి బిడ్డ. ఏం చేస్తాడు? అదే కర్ర తీసుకొని రాగోలు తీసుకొని పోటు పడిస్తే కాకులు పడిపోతారు తలకాయ, కథ అందరూ వెళ్ళిపోతారు, స్వర్గం వచ్చిందిరా అని. ఈ దేశంలో కాళ్ళు నడిచే కాంచి మొదలు పెడితే స్వర్గారోహణ జరిగేంత వరకు ఈ దేశంలో ప్రతి అడుగు ప్రతి అడుగు ప్రతి అడుగున అడుగు అడుగున నిలబడేటటువంటి వాళ్ళు మా ఎస్సీలు, మా బీసీలు, మా ఎస్టీలు, ఈ నా జాతి బిడ్డలు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఇటువంటి బిడ్డల పరిస్థితి ఒకనాడు ఎట్లా ఉంటుండే?